నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, మామూలుగా అందరికీ ధనవంతులు అవ్వాలి, కోటీశ్వరులు అవ్వాలి, బాగా సంపాదించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది.
అవునండి, అవును,
చిట్టి తంత్రాల్లో భాగంగా ఏ పరిహారం చేస్తే, ఏం చేస్తే అతి త్వరలో అంటే తొందరగా కోటి కోటీశ్వరులు అవ్వాలంటే ఏం చేయాలి?
రైట్. మనం సహజంగా ఈజీగా ధనం సంపాదించాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు మీలో ఒక ఆలోచన మారాలండి. ఎలా అంటే ధనం ఈజీగా వచ్చేయాలంటే ఎవరికి రాదనే విషయం అందరికీ తెలుసు.
ఎగ్జాక్ట్.
ఒకవేళ నేను ఎన్ని తంత్రాలు చెప్పినా ఇది ఎలా అనే ఒక డౌట్ వస్తుంది. ఎప్పుడు నేను ఒక మాట చెప్తున్నా, డౌటేశ్వరుడు కోటేశ్వరుడు కాలేడు అని.
ఓకే.
అలాగే లాజిక్ ఆలోచిస్తేనే మ్యాజిక్లు జరుగుతాయి జీవితంలో. మీరు లాజిక్ ఆలోచిస్తే మ్యాజిక్ చేయొచ్చు.
ఓకే.
నేను చాలాసార్లు చెప్తాను, జీవితంలో డబ్బు లేకుండా కూడా కోటేశ్వరులు సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అనిల్ అంబానీ గారు కావచ్చు, అలాగే నరేంద్ర మోడీ గారు కావచ్చు, వాళ్ళ మన ప్రధానమంత్రి గారు, జీరో నుంచి హీరోలుగా ఎదిగిన వారు, అబ్దుల్ కలాం గారు, ఇలా చూస్తే చాలామంది మహానుభావులు ఉన్నారు.
అవును. అవును.
అలాగే మనం కూడా ఈజీగా డబ్బుని సంపాదించాలి అంటే మనలో ఉండవలసింది లాజిక్.
సంపాదించ
ఆ Logic కనుక మీరు ప్లే చేస్తే మీ జీవితంలో అన్నీ మ్యాజిక్లేనండి.
okay.
మరి మ్యాజిక్ జరగాలంటే మనం ఏం చేయాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎన్నుకోవలసింది ధ్యానం చేయాలి.
ఓకే.
ఆ ధ్యానం చేయటం వల్ల రోజు ఒక గంట కానీ అరగంట కానీ అలవాటు చేసుకుంటే మీ మనస్సును మీరు జయించగలుగుతారు.
Okay.
ఎప్పుడైతే మీ మనసు మీ ఆధీనంలో వచ్చిందో మీలో లాజిక్ ఆలోచించే శక్తి పెరుగుతుంది. అంటే కంట్రోలింగ్ పవర్ మీకు వస్తుంది.
Okay.
వచ్చినప్పుడు లాజిక్గా ఆలోచిస్తే రూపాయి పెట్టుబడి లేకుండా కూడా మీ తెలివితేటలు ఉపయోగించగలిగితే పెట్టుబడి పెట్టేవాడు మీ దగ్గరికి వస్తాడు.
Okay.
మీరు లాజిక్ క్రియేట్ చేయగలిగితే మీ దగ్గర గనక మంచి ఆలోచన ఉంటే మీ దగ్గరికి కొన్ని వేల మంది డబ్బులుండి ఏం చేయాలో తెలి తెలియని వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు.
Okay.
వాళ్ళు మీ దగ్గరికి వస్తే మీ తెలివితేటలు ఉపయోగించి వారిని బాగు చేయొచ్చు, మీరు బాగుండొచ్చు.
Okay.
దానిలో భాగంగా ఈ చిట్టి తంత్రాల్లో మనం చెప్పుకునేది ఏంటంటే, ముందు మీరు మైండ్ని ప్రశాంతంగా ఉంచుకుని నేను సాధించగలను అనే ఒక ధైర్యంతో, దృఢ సంకల్పంతో మీరు ఇలాంటి చిట్టి తంత్రాలు చేయాలి. ఎలా అంటే రేపు పౌర్ణమి మన దగ్గరలో ఉంది, పౌర్ణమి రోజున చేయటం మొదలు పెట్టండి.
Okay. అవును.
ఏం చేయాలి అంటే చక్కగా పెరుమ పెరుగన్నాన్ని తీసుకుని ఈ పెరుగన్నాన్ని చంద్రుడికి అభిముఖంగా, చంద్రుడు కనపడేట్లుగా ఉండి ఆయనకి అభిముఖంగా వెండి పళ్ళెంలో కానీ వెండి గిన్నెలో కానీ, లేదు ఏమి లేకపోతే అరిటాకులో కానీ తీసుకువెళ్ళి ఆ చంద్ర భగవానుడికి అభిముఖంగా పెట్టి ఆయన ముందు మీరు కూర్చుని కింద ఏదైనా ఆసనం వేసుకుని చాప కానీ ఏదైనా కానీ కుర్చీలో కానీ కూర్చుని మీ రెండు చేతులు ఈ విధంగా పెట్టి ఈ ముద్రలో కూర్చుని మనసులో సంకల్పం చేసుకోండి.
ఓకే.
ఏమని? నేను సంకల్పించిన కార్యము, అది ఏం సంకల్పిస్తున్నారో ముందే మేనిఫెస్టేషన్ చేయాలి.
ఓకే.
అంటే ఉదాహరణకి ఒక వ్యాపారవేత్త, ఆ వ్యాపారంలో నేను చేసే దాంట్లో మీకు సహజంగా నెలకు పది లక్షలు వస్తుంటే ఈ నెలలో ఇరవై లక్షలు రావాలి సంకల్పం చేసుకోవాలి.
అని ముందే సంకల్పం చేసుకోవాలి.
ఇలా సంకల్పం చేసి ఆ ఇరవై లక్షలు వచ్చినట్లుగా భావన చేస్తూ, అంటే రావాలి అని అడగకూడదు, వచ్చేసినాయి. ఎలా వచ్చినాయి? చంద్రుడు యొక్క వెన్నెల మీ యొక్క సహస్రారా గుండా మీ శరీరం అంతా కూడా ప్రసరించినట్లుగా మీరు ఫీల్ అవుతూ, మీలో ఉన్న నెగిటివ్ ఎప్పుడైతే ఒక లైట్ వేస్తే చీకటి ఎలా పారిపోతుందో, చంద్రుడు వెన్నెల మీ శరీరంలో ప్రవేశిస్తే, చంద్రతత్వం అంటే మాతృతత్వము అని చెప్పుకుంటాం.
హ్మ్. అవును.
అంటే ఆ చల్లని చూపులు ఆ వెన్నెల మన శరీరంలో ప్రవేశించగానే మీ మనసంతా ప్రశాంతంగా అయిపోయినట్లుగా, కొత్త కొత్త ఆలోచనలు క్రియేట్ అయినట్లుగా, మీరు చేస్తున్న వ్యాపారంలో నెలకి పది లక్షలు కాదు ఇరవై లక్షలు మీరు ఎంత మీ మనసు ఒప్పుకుంటుందో అంత వచ్చినట్లుగా ఫీల్ అవుతూ మీరు మేనిఫెస్టేషన్ చేయాలి. మేనిఫెస్టేషన్ అంటే యూనివర్స్తో, పంచభూతాలతో మమేకం అవ్వాలి.
ఓకే.
ఎప్పుడైతే మీరు పంచభూతాలతో యూనివర్స్తో మమేకమవుతూ చంద్ర భగవానుడి యొక్క వెన్నెల్ని స్వీకరిస్తూ ఆయన అనుగ్రహంతో మీరు మనశ్శాంతిగా ప్రశాంతంగా నిలకడ ఆలోచనలు కలిగి మీరు చేసే పనిలో లక్షలు మీరు మిగిలినట్లుగా, కోట్లు మీరు సంపాదించినట్లుగా మేనిఫెస్టేషన్ చేయాలి.
ఓకే.
ఎక్కడా డౌట్ పడకూడదు. ఇది వస్తుందా అనుకుంటే ఇందాక మనం చెప్పుకున్నాం డౌటేశ్వరుడు కోటేశ్వరుడు కాలేడు అని. ఈ భావన లేకుండా మేనిఫెస్టేషన్ చేయాలండి. ఇలా మమేకం అవ్వాలి. ఉదాహరణకి పంచభూతాలు అంటే మనకి పంచభూతాలు మన షట్చక్రాల్లో ఇమిడి ఉన్నాయి.
ఓకే. అవును.
ఏడు చక్రాలు ఎలా ఉన్నాయి? మూలాధార చక్రము అంటే గుదమ, ఈ మూలాధార చక్రము భూతత్వము కలిగి ఉంది.
హ్మ్.
తర్వాత స్వాధిష్టాన చక్రము, అది నీరు తత్వం, అంటే నీరు నిండి ఉంటుంది.
ఓకే.
అంటే పంచభూతాల్లో ఒకటైన నీరు స్వాధిష్టాన చక్రంలో ఉంటుంది. అలాగే మనకి మణిపురా చక్రము అగ్నితత్వం కలిగి ఉన్నది, బొడ్డు దగ్గర ఉండే మణిపురా చక్రం.
హ్మ్.
ఏకపోతే అనాహత చక్రము, ఇది వాయుతత్వం కలిగినది, హృదయమందు ఉండేది.
హ్మ్.
ఏకపోతే ఐదో తత్వము వాయు మనకి ఆకాశతత్వము, అది మీకు విశుద్ధి చక్రంలో ఉంది.
ఓకే.
ఎప్పుడైతే ఈ యొక్క షట్చక్రాలు యాక్టివ్ అవ్వాలంటే పంచభూతాలని మీ శరీరంలో అక్కడ ఊహించుకుని ఫీల్ అవుతూ ఈ పంచభూతాలతో మమేకమవుతూ మెడిటేషన్ చేయాలండి. అది అరగంట కానీ గంట కానీ పౌర్ణమి రోజు.
ఓకే.
ఇలా క్రమం తప్పకుండా ఒకటి లేక నాలుగైదు పౌర్ణములు చేసేలోగా మీరు యూనివర్స్తో కనెక్ట్ అవుతారు, పంచభూతాలతో కనెక్ట్ అవుతారు. మీ మేనిఫెస్టేషన్ ఏదైనా కానీ చిటికేస్తే అయిపోతాయి. కావాలంటే ప్రాక్టికల్గా చేస్తే కానీ అది అనుభవపూర్వకంగా తెలియదు. ఎంతోమంది చేసి అష్టైశ్వర్యాలు పొందిన వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు.